పంజాబ్లోని రోవర్ రేంజ్ డీఐజీ 2009 బ్యాచ్ ఐపీఎస్ హరిచరణ్ సింగ్ భుల్లర్ను సీబీఐ అరెస్ట్ చేసింది. ఫిర్యాదుదారు నుంచి లంచం డిమాండ్ చేసిన కేసులో హరిచరణ్ సింగ్ ఇంట్లో సీబీఐ అధికారులు సోదాలు జరిపారు. సోదాల్లో భారీగా నోట్ల కట్టలతో పాటు బంగారు ఆభరణాలు బయటపడ్డాయి. ప్రస్తుతం రోవర్ రేంజ్ డీఐజీగా పనిచేస్తున్న సదరు అధికారిని ఓ ప్రైవేట్ వ్యక్తితో కలిసి లంచం తీసుకున్న కేసులో అరెస్ట్ చేసినట్లు సీబీఐ అధికారులు తెలిపారు. ఓ కేసు విషయంలో ఫిర్యాదుదారు నుంచి 8 లక్షలు డిమాండ్ చేసినట్లు సీబీఐ బృందం తెలుసుకుంది. ఈ క్రమంలోనే చండీగఢ్లోని సెక్టార్ 21లో డీఐజీ తరపున లంచం తీసుకుంటున్న వ్యక్తిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. అనంతరం డీఐజీని అదుపులోకి తీసుకుని చండీగఢ్, పంజాబ్లలోని అతడి ఇళ్లలో సోదాలు చేపట్టింది. సోదాల్లో ఐపీఎస్ అధికారి ఇంట్లో 5 కోట్లకు పైగా నగదుతో పాటు కిలోన్నర బంగారు ఆభరణాలు, స్థిర ఆస్తులకు సంబంధించిన పత్రాలు, మెర్సిడీస్, ఆడి వంటి ఖరీదైన 2 కార్లను స్వాధీనం చేసుకున్నారు. 22 లగ్జరీ వాచ్లు, లాకర్ తాళాలు, 40 లీటర్లు.